సరే, వీళ్ళందరితో మాట్లాడు.
హలో గురు, హాయ్, హలో.
వాళ్ళంతా ఎవరు?
ఆటగాళ్ళు, ఆటగాళ్ళు, మామూలు ఆటగాళ్ళు.
నోర్మే, అలా కాదు, ఫ్రెండ్స్ అనాలి.
నా ఫ్రెండ్స్ వాళ్ళందరూ.
నీ ఫ్రెండ్స్ వాళ్ళందరూ.
యా.
ఓకే, మాట్లాడు. ముందుగా పరిచయం చేసుకోవాలి.
ఎవరిని?
ఎవరిని అంటే ముందుగా ఎవరిని పరిచయం చేసుకోవాలి?
వెనకాల తిరుగుతున్న వాడిని.
కూర్చోండి సార్, నిలబడి ఉన్నాడు.
ఫారెన్ అట్టుకొచ్చాడు.
అండ్ మీరు ఏం చేస్తారండి?
పావురాలు ఆడిస్తాడంట.
నోర్మే, పావురాలు కదా, ఎంత మ్యాజిక్ చాలా బాగా చేస్తారండి ఇందాక మీరు మ్యాజిక్. వద్దు వద్దులేండి. ఏంటి అంటున్నాడు?
ఆయన వస్తాడంట.
ఆయన వస్తే ఏమొద్ది?
నీకంటే అందంగా ఉంటాడు కదా, అందుకే వద్దన్నాడు.
నాకంటే అందంగా ఉన్నాడు, నేను రంగే.
ఏ నువ్వా?
ఏంట్రా?
ఏడుతున్నాడని అవుతున్నాడు.
ఆయన స్టైల్ అది కదా. ఏమంటుంది?
కాడ అంట.
కాడ నీ పేరు? మరేంటి?
మగ్గేమో.
నోర్మే, నీ పేరేంటి?
కాయ.
నువ్వు అంతే కాదు.
కోటి.
ఆ?
కోటి.
కౌటియా?
అర్థమైతే చెప్పు తీసి కొట్టు.
నోర్మే, ఏం పేరు నీ పేరు?
కోటి.
ఒరే కౌటి.
ఎవర్రా?
ఈ నావడే.
మీ వాడు దగ్గరికి రా.
ఏ క్లాసు?
టౌన్.
ఏంటి?
ఈ వాసు మాట్లాడుతున్నాడు.
నాకేం ఏ క్లాసు?
టౌన్.
అర్థమైందా?
నాకు అర్థమైంది.
ఏమంటున్నాడు?
టౌన్ క్లాట్ అంట.
ఏంటది?
Town clot.
ఏ క్లాసు?
టౌన్.
ఏ ఊరు మీది? ఈ ఊరే. Very good.
మాదే ఊరు తెలుసా? మా ఊరే.
అయితే మా అమ్మాయి ఇచ్చింది, ఒకసారి అమ్మాయితో మాట్లాడు. మాస్టర్, హలో మాస్టరు, సార్ చూడరా, అమ్మాయి ఇచ్చింది.
అయ్యో.
ఏమైందిరా?
అయ్యో.
ఏమైందిరా?
వెంకటేశ్వరరావు గారు.
ఆయన ఎందుకు?
సంబంధం ఓకే చేసేయండి.
నోర్మే. సార్ సరదాగా అన్నాడు సార్, ఏమనుకోద్దు.
లేదని సీరియసే.
సీరియసే.
ఈ పిల్ల కోసం నేను ప్రాణం ఇచ్చేస్తా.
ప్రాణం ఇచ్చేస్తావు?
కానీ ఫోనే ఉన్నావు.
ఎందుకురా?
బుజ్జి కన్నా.
ఇటారా, నీ పేరేంటన్నా?
మౌలిక.
మౌలి.
ఎవర్రా?
మౌలి.
మౌలి చూడు చక్కగా, ఇట్రా దగ్గరికి రమ్మా. మౌలి.
హాయ్ మౌలి.
హాయ్.
హాయ్ బాబు.
ఏమైందిరా?
నువ్వు డిస్టర్బ్ చేయక.
సరే నువ్వు మాట్లాడు.
హాయ్.
హాయ్.
హాయ్. అయ్యో.
ఏమైందిరా?
అవుతుంది.
నువ్వు జాగ్రత్తగా మాట్లాడు. వాళ్ళ అమ్మగారు వచ్చి, మీ మమ్మీ వచ్చారమ్మా.
ఒకసారి.
అమ్మ ఎంత నవ్వేస్తున్నాడు ఆయన.
ఎక్కడున్నారు ఆవిడ?
ఇంట్లో ఉండి నవ్వేస్తుంది.
ఇంట్లో ఉండి అవుతే ఇక్కడ వినపడిపోతుందా?
వినపడిపోద్ది.
ఎందుకు?
ఆవిడ మామూలుగా నవ్వుతుంది. ఆవిడ నవ్వుతే పక్కన వాళ్ళు గుండెపోటు వచ్చేది రాదు.
ఆవిడ నవ్వుతే నోర్మే, కొంచెం గట్టిగా నవ్వుతారేమో. సరే మాట్లాడు.
మీ నాన్నగారు వచ్చారా?
మా డాడీ రాలే.
అమ్మయ్యా.
కొంతసేపులో వస్తారు.
కొంతసేపులో వస్తారా?
అప్పులోకి మాట్లాడు.
అప్పుడు నీ పని చెప్పుకోటి.
చెప్పు.
చెప్తాను.
ఎక్కడ దగ్గరకు రా. చెప్పేస్తావు మీ నాన్నతో?
చెప్పేస్తాను.
ఏమని చెప్తావు?
నన్ను ఏడిపెత్తున్నాడని చెప్తాను.
ఏడిపిస్తున్నా అంట.
అలా చెప్పకమా. సినిమాలు చూస్తాం.
చూడము, టీవీ లేదు. టీవీ కొనిచ్చే.
ఏంట్రా?
కట్నం నన్ను అడుగుతుంది మొత్తం. వెంకటేశ్వరరావు గారు.
ఏంటో ఆయన నవ్వుతున్నారు.
నా జీవితం నాశనం అయిపోతుందని.
నీ జీవితం గురించి ఏం కాదు, మాట్లాడు.
మాట్లాడేనా? ఇంకేం కొనాలి నీకోసం?
నాకేమొద్దు.
ఏమొద్దు?
సరే కానీ నేను నచ్చానా?
నువ్వు నాకు అసలు నచ్చలేదు.
అయ్యో బాబాయ్.
నువ్వు నచ్చలేదా నా పిల్ల?
నీకు తెలీదు, ఆడవారు నచ్చలేదంటే తెగ నచ్చేసినట్టే లెక్క.
అయితే నువ్వు నాకు నచ్చవు. అయితే నువ్వు నాకు నచ్చవు.
అయ్యో బాబాయ్.
ఏమైందిరా?
నా పొలంలో మొలకలు వచ్చాయి.
అయితే అసలు నచ్చలేదు నువ్వు నాకు.
అస్సలు నచ్చలేదు. నచ్చావంటుంది, నచ్చలేదు అంటుంది ఆ పిల్ల.
అలాగే అంటది ఆ పిల్ల.
ఎందుకో?
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.
అబ్బో, అర్థాలే వేరు.
ఆ?
ఏంట్రా అది?
కుర్రోళ్ళం కదా.
కుర్రోళ్ళ కోసం. ఓకే, ఆ పాపతో ఏదైనా మాట్లాడు.
దగ్గరకు రా. ఏ క్లాస్ చదువుతున్నా?
6th class.
నీకు ఎన్ని మార్కులు వస్తాయి?
అర్థం కాదు.
నీకు ఎన్ని మార్కులు వస్తాయి నాన్న?
నేను చెప్పనా?
నీకు ఎన్ని మార్కులు వస్తాయి?
నాకైతే ఒక 90 వస్తాయి.
90 అంటే? 90 అంటే ఏంటండి?
ఐడియా అంటున్నారు.
ఆయన ఏమన్నాడు?
90 అంటే 2 క్వార్టర్లు అంట.
నోర్మే, రెండు క్వార్టర్లు. అది కాదు, 90 మార్క్స్, 100కి 90 మార్కులు వస్తాయి వీడికి.
95.
నీకు 95.
నీ సినిమాలు చూస్తావా?
సినిమాలు చూడవా?
టీవీ లేదు.
టీవీ.
కొనిస్తే చూస్తాను.
ఎవర్రా నువ్వా? ఎంత టాలెంటెడ్ ఉన్నావు?
మనిషిని నేను. మనిషిని నేను.
ఏ ప్రభు క్యా హువా? హరే రామ్ కృష్ణ జగన్నాథ్. సరే కానీ చిన్న క్వశ్చన్ అడగనా?
అడుగు.
చెప్తావా?
చెప్పను. కొడతాను, కొడతాను.
ఏమైందిరా?
కాపాడండి అయ్యానన్నా.
తర్వాత కాపాడతారు కానీ చెప్పు, చిన్న క్వశ్చన్ అడిగితే చెప్తావా?
చెప్తాదాన్ని.
చెప్పు.
నీకు వస్తేనే చెప్పు. నీకు వస్తే నువ్వు చెప్పు.
చెప్పనా గురు? చెప్పేనా? నా వెనకాల మా ఫ్రెండ్స్ ఉన్నారా.
నీ ఫ్రెండ్స్ ఉన్నారు?
యా.
చెప్పు.
చిట్టి చిలకమ్మ.
Very good.
Aunty కొట్టింది.
నోర్మే, ఆ ఆంటీ కొట్టడం ఏంటి?
నన్ను ఆ ఆంటీ పెంచింది మరి.
అలా కాదు, అమ్మ కొట్టింది అలా క్లియర్గా చెప్పు.
చిట్టి చిలకమ్మ.
Very good.
అమ్మ ఎగరేస్తాను నిందా.
నోర్మే, అవును, ఏ అమ్మాయిని ఎగరేస్తాను కదండి పిల్లల్ని? ఆ అమ్మ ఎగరేస్తాను నిందా.
అడవికి వెళ్ళావా?
అడవికి కాదు, తోటలోకి.
తోటలోకా?
అంటే
తర్వాత
కాయ తెచ్చావా?
కాయ
కాయ కాదు, పండు.
ఆహా, కాయ తెచ్చావు.
జాంకాయ తెచ్చావా అనాలి లేదని.
తర్వాత ఏంటమ్మా?
పండు అనకుండా జాంకాయ తెచ్చావా అనాలి.
వచ్చిందండి వయ్యారి.
జాగ్రత్త, నీ అంత వయ్యారి కాదు. జాగ్రత్త, నీ అంత వయ్యారి కాదు.
అమ్మ బాబోయ్. సరే, కాయ తెచ్చావా?
వంటగదిలో పెట్టావా?
వంటగదిలో కాదు, గూట్లో.
గుడ్.
చిలక గూట్లో పెట్టకుండా వంటగదిలో పెడుతుందండి అట్టుకొచ్చి.
ఏమైందిరా?
ఎవడు చేసుకుంటాడో కానీ రెండో రోజుగా పారిపోతాడు.
నోర్మే, ఏం పారిపోడు.
ఎంత దూరం విసిరినా, దూరంగా వెళ్ళని కర్ర ఏంటి?
ఎంత దూరం విసిరినా
జీలకర్ర.
కాదు.
మరేంటి?
చెప్పు.
ఏమైందిరా?
నీకు వచ్చి కదా నువ్వు చెప్పు. నీకు వచ్చి కదా నువ్వు చెప్పు.
ట్రై చేయరా.
మాకు రాదు, నువ్వే చెప్పు.
పర్లే చెప్పు.
టాపర్ కాదు మేము, నీ అంత టాపర్ కాదు మేము.
ఏమంటుంది? నా ఎంత టాపర్ కాదట.
సరే నువ్వు చెప్పు, ఎంత దూరం విసిరినా దూరం వెళ్ళని కర్ర ఏమిటి?
చెప్తావా నువ్వు?
అడుక్కో.
ఐదుగురిలో చిన్నది, పెళ్ళికి పెద్దది.
వారేని, ఇదొక క్వశ్చనా? ఇది నన్ను అడుగుతావా? చెప్పండి రామచరావు.
ఏంటి?
విన్నావా?
వాళ్ళు చెప్పడం కాదు, నువ్వు చెప్పాలి. వాళ్ళు చెప్పకుండా.
చెప్పరా ఏంటి?
వాళ్ళు చెప్పేశారు కదా, ఇంకెందుకు నువ్వేం చెప్పడం? వాళ్ళు చెప్పేశారు కదా, నువ్వెందుకు చెప్తావు?
వాళ్ళు ఏం చెప్పారు వాళ్ళ?
వాళ్ళు చెప్పేశారు కదా పిన్నెలని.
పిన్నేలా?
ఐదుగురిలో చిన్నది, పెళ్ళికి పెద్దది.
ఏంట్రా అప్పుడే పెళ్లి గురించి మాట్లాడుతుందంటే? వెంకటేశ్వర గారు సంబంధం ఓకే చేసేయండి.
అది నాకు మా అన్నయ్య చెప్పాడు. అది నాకు మా అన్నయ్య చెప్పాడు.
మీ అన్నీ చెప్పాడా? ఇక్కడే ఉన్నాడా? ఏం పేరు?
సందీప్.
సందీప్ ఏం చేయరా ఓరి మరిది ఎక్కాలందరినీ ఎక్క.
ఏ అలా కాదు, సందీప్ హుషారుగా ఉన్నాడు. సందీప్ ఒకసారి నువ్వు కూడా రావచ్చు పైకి.
సిగ్గెక్కువ.
సరే, ఇంకో క్వశ్చన్ అడిగి అమ్మాయిని.
ఇంకోటి అడగనా?
ఇంకో క్వశ్చన్ అడుగు.
పర్వాలేదా?
దగ్గరికి రారా. Hello.
మీకు total
Check check.
Cash cash.
Hello, check, 1 2 3.
ఇప్పుడు మూడు లేదు.
సరే టిల్లు.
నేనంటే నీకు కుళ్ళే. Hello hello.
ఎవరు?
హలో హలో మలేకా, ఎలా ఉన్నా?
బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు?
అత్తలే ఉన్నాను.
ఎందుకే కుళ్ళిపోలేదు?
నువ్వు కుళ్ళిపోకలే.
మనిషిలా ఉన్నాను, కుళ్ళిపోలేదు నేను.
మనిషిలో ఉన్నావా?
కుళ్ళిపోలేదు నేను.
నాకు నమ్మకం లేదు దొర.
జామ పండ్లా కుళ్ళిపోలేదు నేను.
ఏ సినిమా అండి? ఆ జయమి మీ అందరికి కలగాలని కోరుకున్నా. ఓకే, అడుగు.
అడిగినా?
అడుగు.
అన్నీ నేను క్వశ్చన్ అడగాలి.
అడుగు. అన్నీ అన్నావా నన్ను?
నిన్ను కాదు, అన్నయ్యని.
ఆ?
ఇద్దరినే అన్నాను అన్నయ్య.
ఫస్ట్ ఏమన్నా?
ఇద్దరినే అన్నయ్య అన్నాను.
ఏమైందిరా?
ప్రోగ్రాం చేయాలన్న మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతుంది.
ఏమైందో?
అయినా నువ్వు అక్కడే అన్నయ్య.
నేను ఒక్కని అన్నయ్య, మరి నువ్వు?
కన్నయ్య.
కన్నయ్య. సరే మరి అడగరా.
నేను ఇందాక నువ్వు క్వశ్చన్ అడిగాను, నన్ను ఆన్సర్ చెప్పలే. ABCD 4 అన్నాను నేను. టోటల్ లెక్కేసి A to Z 26 అన్నాను.
26 అన్నావా?
మా స్కూల్లో 4.
ఏ స్కూల్?
ఏమనుకున్నావు? ABCD 4.
ఓహో.
మొత్తం టోటల్ 26.
మీ స్కూల్ ఎక్కడ?
పొడగట్లపల్లి.
ఓకే, మాది ఎక్కడో తెలుసా?
ఏ ఊరు?
ఆన్లైన్ క్లాసులు మాయి.
ఆన్లైన్ క్లాసులు. సరే, ఒక్క క్వశ్చన్ అడుగు.
టీవీ తెలుసా నీకు?
టీవీ తెలుసా?
టీవీకి మధ్యలో ఏముంటుంది?
స్క్రీన్.
కాదు.
మరి ఏంటి? ఏంటి?
టీవీకి మధ్యలో ఏముంటుంది?
Light.
Wrong answer.
T.
Wrong answer.
B. ఖాళీ ఉంటుంది.
Wrong answer.
నువ్వు చెప్పైతే రాంగ్ ఆన్సర్, రాంగ్ ఆన్సర్ అన్నావు కదా.
అడుగు, ఆడియన్స్ వాళ్ళు తీసుకో. ఇందాక చెప్పేసా కదా ABCD, ఇప్పుడు చెప్పు.
ఏమైందో?
ABCD film ఒక్కదానికి ఓ అరిచేసింది.
అయితే చెప్పు, అయితే ఏంటో.
ఏముంటది టీవీకి మధ్యలో ఏముంటది? సరే నువ్వు చెప్పు, టీవీకి మధ్యలో ట్రై చేస్తావా?
క్లూ ఏమన్నా?
ఆయనకు వచ్చి అన్నాడు కదా ఆయన.
క్లూ ఏమన్నా? ఆయన అనేసింది నన్ను.
ఆయన
వెంకటేశ్వరరావు గారు, నన్ను ఆయన అనేసింది.
Uncle, uncle.
నిన్నే అంకులా?
నేను అంకుల్ ఏంటి?
ఈడే కదా నల్ల అంకులు.
నల్ల అంకులే. అరే నేను అంకులుగా. ఏమంది?
పింకులు అంట నువ్వు.
నువ్వు
కాయలు ఈడిపోడు. నన్ను ఆయన నన్ను ఆయన. సరే కానీ ఒకసారి చూడు. ఆ చెక్కు ఎలాగో టీవీకి మధ్యలో ఏముంటుంది?
తెలీదు.
ఒక అబ్బాయి ఇచ్చాడు, మాట్లాడు. వీడేంటి ఎంత పొడుగున్నాడు? ఏయ్!
పొట్టోడు కాదు, పొడుగు.
బాగా చెప్పాడు కదా. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? అలా చెప్పాడు.
పెద్దయ్యాక.
ఇంకెంత పెద్ద అవుతారా బాబా?
తాడి చెట్టు అంత అవుతాను.
ఆ?
తాడి చెట్టు అంత అవుతాను.
తాడి చెట్టు అంత అవుతావు. వెంకటేశ్వరరావు గారు, ఈసారి ఎప్పుడన్నా ఇలా టెంట్కి, ఎప్పుడైనా టెంట్కి కర్ర తక్కువైందాక బాధపడకండి. ఎందుకు ఈ నిలబెట్టేస్తారు. నోర్మే. ఆయన ఎందుకు నిలబెడతారు? దగ్గర రండి సార్. ఏం పేరు మీ పేరు?
శివ.
శివ. బూతులు
నేనేమనలేదండి బాబు.
సరే కానీ శివతో మాట్లాడు. గంట అంటున్నారండి మనోడు. గంట ఏ గంట? అరగంట అంట. అరే కొట్టేమిటి వెళ్ళరా.
ఏంటి?
ఈ బాబోయ్, ఎందుకంత గట్టి కొడుతున్నావు?
తగిలేదండి.
తగులుతుందానా? చాలా టాలెంటెడ్ నువ్వు, అందుకని నేను గంట అన్నారు అందరూనా.
My fans.
Fans అల్లో. సరే కానీ వరకు గంట వెళ్ళరా, ముందుకు రా. కోపం వస్తుంది బాబా ఆయనకు నువ్వు గంట అంటే. ఇంకెప్పుడు అనలే.
సరే సరే.
ఇంకోసారి నేను గంట అంటే, ఇప్పుడు కాదు, ఇంకోసారి అంటే అంట. ఇంకోసారి నేను గంట అంటే అప్పుడు గంట కొట్టు. ఒరే ఇప్పుడు కాదురా, ఇప్పుడు కాదు, ఇంకెప్పుడైనా నిన్ను గంట అంటే గంట కొట్టు, ఓకేనా?
ఓకే.
అరే నేను ఈయన ఎవడు గంట అనకండి, ఇంకా ఇది గంట కాదు. నేను అనొద్దని చెప్తున్నాడు అందరితో. ఎవరు అలా అనకండి అంటే అనకండి, ఓకేనా? ఎవరు కూడా ఎప్పుడు గంట అనకండి, ఓకే? ఏమనకూడదు? ఏమనకూడదు? ఇంకెప్పుడు ఏమనకూడదు చెప్పు, వింటారులే ఇంకా.
సరే.
ఏమైందిరా? కాలుతున్నట్టుంది. ఏమైందో? వండుతున్నట్టుంది.
కాలుతున్నట్లేదా?
సరే కానీ మాట్లాడు. మాట్లాడేనా? గంట ముందుకు రా. ఏయ్ చెప్పాం కదా ఇప్పుడే గంట అనొద్దని. సారీ రా గంట, ఇంకెప్పుడు అన్నాయి. సరే ముందుకు రారా. సినిమాలు చూస్తావా?
సోను.
అబ్బో. చెప్పరా, ఫ్రీగా మాట్లాడండి. చూస్తావు కదా. ఎవరు favourite hero?
Pawan Kalyan.
Pawan Kalyan and favourite hero అంట. చిన్న పాట పాడవా?
రాదు.
ట్రై చేయరా గంట.
ఏమైందిరా? పోనీ ఇప్పుడు కాకపోతే ఒక గంట తర్వాత పాడతావా?
చూద్దాం.
ఓకే, పోనీ అరగంట తర్వాత పాడతావా? ఏమంటున్నాడు? రేపు గంట తర్వాత పాడతాడు. సరే. ఆ గల్లీలో ఒక్కడు పోరాడు. వాట నీ గురించేనా? ముందుకు రావయ్యా, వెనక్కి వెళ్ళిపోతున్నావు. సరే పాడు.
ఆ గల్లీలో ఒక్కడు పోరడు, తాను చెయ్యడు, శివుడు ముక్కోడు, తాను చేసిన చెయ్యనట్టుంటాడు, ఆడు మా గంటగాడు.
యాక్చువల్గా అది ఒక జానపద గేయం కదా, ఇది మార్చేసాడు కదా, ఇది రాదు పాటలు పాడడం.
సరే, ఒక క్వశ్చన్ అడగనా?
అడుగు.
తాగలేని టీ ఏంటి?
ఏం చేస్తున్నాడు రా?
ఆకాశంలో సొక్కలు లెక్కెడుతున్నాడు.
చెప్పు.
నాకు తోడరా, ఆకాశంలో సుక్కలాడతాగా.
సరే, ఆన్సర్ చెప్పరా గంటగా. తాగలేని టీ ఏంటి?
పైకి చూస్తున్నాండి, గంట ఉందనేమో, గంట ఉందనేమో, గంట ఉంది కదా అబ్బాయి. చెప్పు.
90.
ఒరే తాగుబోతు.
తాగలేని టీ 90 తప్పది, అలా అనకూడదు. ఇంకా?
Fruit beer.
ఏమైందిరా?
భవిష్యత్తు కనపడుతుంది.
ఇంకా తాగలేని టీ ఏంటి?
ఆంటీ.
తప్పది. ఇంకా?
తెలీదండి.
సరే నువ్వు చెప్పు, తాగలేని టీ ఏంటి? బొమ్మ.
అరే గంట ఎల్రా.
ఎందుకురా?
సారీ ఏ.
సరే అయితే.
వెళ్ళే.
ఓకే.
అరే గంట ఒక్కసారి.
ఏమైందిరా?
మర్చిపోయాను.
ఏమైంది?
మర్చిపోయాను, వెళ్ళిపో.
మర్చిపోయాడట్లే. మరి ఈరోజు
ఒరే గంట ఇంకొకసారి రా.
ఎందుకురా?
గుడ్ నైట్ చెప్పలే. గుడ్ నైట్ రా.
Good morning.
అరే గంట.
సరే వెళ్ళు. వెళ్ళిపో బ్రో, ఊరికే పిలిచాను. ఓకే, గుడ్ నైట్ అంటే గుడ్ మార్నింగ్ అన్నాడు.
ఇందాక 90 అంటే డౌట్ వచ్చింది, ఇప్పుడు కన్ఫర్మ్ అయింది. నేను చేయను మ్యాజిక్.
నువ్వు మ్యాజిక్ చేయి.
ఒకసారి ఉఫ్ అను.
ఉఫ్ అనాలా?
అన్నాను, వచ్చేసింది వాయిస్ నాకు. అరే నా వాయిస్ ఏంటి ఎలాగైపోయింది? నాకు వచ్చేసింది. అరే నా వాయిస్ నాకు ఇచ్చారా? నేను ఇవ్వను రా, అదే మ్యాజిక్. అరే నా వాయిస్ నాకు ఇచ్చే ఉఫ్ అను.
అమ్మయ్యా, నా వాయిస్ నాకు వచ్చేసిందిరా.
అదే మ్యాజిక్.
అదే మ్యాజిక్.
వచ్చేసాడు మ్యాజిక్ కొడు.
నేను ఇందాక చెప్పాను, మనం ఎవరితోనైనా మాట్లాడినప్పుడు పద్ధతిగా మాట్లాడాలి. శివగారు ఏమైనా ఫీల్ అయ్యారా?
లేదండి ఫీలింగ్.
ఆ ఫీలింగ్,
ఈ ఫీలింగ్స్ ఎక్కడున్నాయి?
అది కాదు, ఇప్పుడు ఇందాక ఏదంటే మీరు సిగ్గుపడుతున్నారా?
లేదు, సిగ్గుపడలేదు.
సిగ్గుపడలేదు.
ఈడు సిగ్గులేనోడే.
అలా కాదురా బాబు, సరే మాట్లాడు.
మాట్లాడేనా?
మన కోటి చాలా బాగుంది కదా.
చిన్నప్పుడు గేదెలు ఆడించుకుని వేసుకొచ్చేవారు.
నార్మే, మ్యాజిక్ అనేది చాలా గొప్ప వృత్తి. మీ వృత్తినే అనట్లేదండి, వీడు ఊరికే ఆ? మీరు కూల్గానే కదా.
కర్రట్టుకొచ్చాడేమో చూడు. మైకిచ్చి కొట్టేస్తున్నావా?
లేదు లేదు, కొట్టట్లేదు.
కొట్టట్లేదు.
సరే కానీ మీకు పెళ్ళి అయిందా?
అవ్వలేదు, ఒకసారి కూడా అవ్వలేదు.
ఆ?
అవ్వలేదండి.
ఇలా ఆవిడకి ఫోన్ చేయరా.
అవ్వలేదు అన్నాడు కదా ఆయన, అవ్వలేదు కదండి.
అవ్వలేదు.
మళ్ళీ మనం వాయిస్ ఇదిగా చేయొచ్చు. ఇప్పుడు వాయిస్ నీ నోట్లో ఉంది కదా.
ఏ అవును కదా.
నీ వాయిస్ నేను తీసేసుకుంటున్నా.
నేను ఇవ్వను కదా.
లేదు లేదు, నాకు ఇచ్చే నీ వాయిస్.
నేను ఇవ్వను.
అలా కాదు, ఇచ్చే. ఏమైందిరా, మాట రావట్లేదేంట్రా? అయిపోయింది, వాయిస్ తీసేసుకున్నా. Thank you, thank you so much.